ఆమేన్, హల్లెలూయా. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటిదంటే, వర్త భూత భవిష్యత్తు కాలములో ఉన్నటువంటి దేవుడైనటువంటి ప్రభువు ఆయన సర్వాధికారి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన సర్వాధికారి అయ్యుండి ఈ ఈ యొక్క ప్రపంచముని ఏలుబడి చేస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన అంటా ఉన్నాడు, ఆయనకి కృతజ్ఞతులై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక గ్రామానికి సర్పంచ్ గొప్ప, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే గొప్ప. ప్రియులారా గమనించాలి, ఒక మండలానికి ఎంఆర్ఓ గారు గొప్ప, ఒక రాష్ట్రానికి సీఎం గారు గొప్ప, ఒక దేశానికి పిఎం గారు గొప్ప. మరి ప్రపంచానికి గొప్ప ఎవరు అని మనం ఆలోచన చేస్తే ప్రపంచానికి గొప్ప దేవుడు. హల్లెలూయా. ఆ దేవుడు ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైన దేశాలను కలగజేసి ఆ దేశములలో అనేక మందిని ప్రజలను నింపి ఆ ప్రజలను పరిపాలిస్తా ఉన్నాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్పాడు ప్రియులారా. ఎవరు? దేవాతి దేవుడు. కనుక ఈ ప్రపంచమంతా ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నదట? దేవుడి చేతిలో ఉన్నది కనుక ఈ దేవాతి దేవుడికి మనమాట కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట ప్రియులారా. ఎందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా నడిపిస్తున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. ఆయన కంట్రోల్ ఉంచుకున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఉన్న పలు దేశములను లేదా పలు ప్రజలను లేదా ప్రకృతి ప్రకృతిలో ఉన్నటువంటి గాలి గాని, నీరు గాని, మంట గాని, ఇంకా ఏదైనప్పటికీ భూమి గాని, ఆకాశమును గాని ఆయన కంట్రోల్లో ఉంచుకొని మనకు అవి ఇస్తా ఉన్నాడు ప్రియులారా. ఏది ఏ సమయంలో ఆగిపోయినా మనం జీవించలేము, మనం బ్రతకలేము. కనుకనే మనము దేవుడికి కృతజ్ఞతలుగా ఉండాలి. ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తా ఉన్నాడు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రకృతిని కంట్రోల్ చేస్తా ఉన్నాడు. ఎందుకొరకంటే ఆయన స్వారూప్యములో చెక్కబడినటువంటి మనందరి కొరకు ప్రియులారా. అందుకనే ఆయన అంటా ఉన్నాడు కదా, ఆ సర్వ సర్వ శరీరులకి నేను దేవుడును అని చెబుతా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరొక ప్రాంతంలో మరొక మాట రాయబడి ఉన్నది. చెప్పండి, ఆయనకి ఎందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లించాలంటే ఈ యొక్క సమస్తమును కూడా ఆయన ఆయన అధికారములో ఉంచుకున్నాడు కాబట్టి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండో మాటగా చూసుకుందాము. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము, పదము పదకొండవ వచనం, పన్నెండవ వచనము ఇలా రాయబడి ఉన్నది. చదవండి.
కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఆ పన్నెండవ వచనము పదకొండవ వచనం కలిసి ఉన్నవి. అయితే కిందకు రాండి ప్రియమైన దేవుని పిల్లలారా. తేజో వాసులైన ఆ తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారు మొగటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, రెండో విషయములో ఎందుకు దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతలమై జీవించాలి అని అంటే తన పరిశుద్ధమైన గ్రంథములో రాయబడినటువంటి మాట ఏంటంటే, తేజో నివాసులు పరిశుద్ధులు స్వాస్థ్యములో మనందరము కూడా పాలివారు మగటానికి దేవుడు మనల్ని పిలుచుకున్న రీతిని బట్టి ఏం చేయాలట? మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. మరి ఎక్కడి నుండి పిలుచుకున్నాడంటే, ఎక్కడి నుంచి పిలుచుకున్నాడంటే చీకటిలో నుంచి పిలుచుకున్నాడు, పాపంలో నుంచి పిలుచుకున్నాడు, శాపంలో నుంచి పిలుచుకున్నాడు, అవినీతి మార్గాలలో నుంచి పిలుచుకున్నాడు, అక్రమ మార్గాల్లో నుంచి పిలుచుకున్నాడు, నీచమైన బ్రతుకులో నుంచి పిలుచుకున్నాడు, నీచమైన ప్రవర్తనలో నుంచి పిలుచుకున్నాడు, ఇష్టమైనటువంటి బ్రతుకు బ్రతుకుతున్న బ్రతుకులో నుంచి పిలుచుకున్నాడు. కనుక ఆయన అంటున్నాడు, ఆ బ్రతుకు నీది కాదు, ఇదిగో నేను పిలుచుకున్నటువంటి ఇదిగో ఈ ఈ యొక్క పరలోకములో ఉండాల్సినటువంటి బ్రతుకు నీ బ్రతుకు అనుకొని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు ప్రియులారా. అందుకని మనం ఏం చెల్లించాలట ఆయనకి? దేవా, చీకట్లో ఉండాల్సిన నేను, నరకానికి పోవాల్సిన నేను, ఇష్టమైన బ్రతుకు బ్రతికి నాశనం అయిపోతున్న నన్ను నువ్వు పిలుచుకున్నావయ్యా, నీ రాజ్యంలో ఉండటానికి పిలుచుకున్నావు ప్రభా, కనుక నీకు స్తోత్రాలు. దేవునికి మహిమ కలుగును గాక. రెండు మాటలు గుర్తు చేశాను. మొదటి మాట ఏమో ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సర్వముని ఏలుచున్న దేవుడు, మనల్ని సృజించిన దేవుడు, ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తున్న దేవుడు, ప్రపంచంలో ఉన్న ఆ ప్రతి ప్రకృతిని కూడా కంట్రోల్ చేస్తున్న దేవుడు మనకు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఏం చెల్లించాలట? మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. రెండో మాటగా ఆయన నిత్యత్వములో ఆయన రాజ్యములో మనం ఉండాలని చీకటుల నుంచి, పాపముల నుంచి, అంధకారమైన ఘోరమైన నీచ బ్రతుకు ఆ పరిస్థితుల నుంచి మనం పిలుచుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కొలొస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా రాయబడి ఉన్నది ప్రియులారా, క్రీస్తు అను క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి.
ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి మరియు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అనేక మంది తెగలవారమైనప్పటికను, అనేక మంది కులస్తులమైనప్పటికను, అనేక ప్రాంతంలో ఉంటున్నటువంటి వారు అయినప్పటికను క్రీస్తు శరీరముగా ఒక్కడిగా చేశాడు దేవుడు. మనమందరం ఎవరు వాటి ఇప్పుడు ఏరు వేరే వాళ్ళం కాదు ప్రియులారా, మనమంతా ఒక్కటే. ఎక్కడో చెదిరిపోయిన వారిని, ఎక్కడో గలిబిలిగా గందరగోళంగా ఉన్నటువంటి వారిని ఆ దేవాతి దేవుడు మనల్ని అందరిని కూడా ఐక్యపరిచి ఉంచాడు ప్రియులారా. సమాధానం అనే బంధము ద్వారా మనల్ని ఐక్యపరిచి ఉంచి ఉన్నాడు గనక మనం ఇప్పుడు ఏం చేయాలట? ఆయనకి కృతజ్ఞతలమై ఉండాలట ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ఎప్పుడెప్పుడు కృతజ్ఞత చెల్లించాలి? ఎప్పుడెప్పుడు కృతజ్ఞతలు చెల్లించాలంటే చూడండి, మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం ఈ రీతిగా రాయబడి ఉన్న చూడండి అమ్మా. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తమై ఉన్నది. హల్లెలూయా. చూడండి, ఈ తెస్సలోనికలకు రాసిన సంఘములో ఆ పత్రికలో చెప్పుతా ఉన్నటువంటి ఒక అద్భుతమైన మాట ఏంటిదంటే, మీరు ఎప్పుడు ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలనుకుంటున్నారా? నేను చెప్పుతా ఉన్నాను, మీరు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెప్పండి అమ్మ, అందరూ ఒకసారి చెప్పండి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు, ప్రతి విషయం అందరూ చెప్పండి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏంటిది ఆ ప్రతి విషయం అని అంటే వరుసగా చెబుతాను, మీ మైండ్ లో నోట్ చేసుకోండి ప్రియులారా. నువ్వు ఎప్పుడైతే మంచం మీద నుంచి ఉదయకాల సమయంలో లెగుస్తా ఉన్నావో, నీకు నువ్వు ప్రాణముతో ఉన్నట్లు అప్పుడు నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నువ్వు ఎప్పుడైతే నీ పనిని మొదలు పెడతా ఉన్నావో, పని చేయటానికి నీ శరీరం సహకరించడానికి నీవి నీ అవయవాలన్నింటిని కూడా ఆయన సక్రమంగా ఉంచాడు, అప్పుడు నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎప్పుడైతే నువ్వు మార్గములలో ప్రయాణములలో ఉన్నావో, నువ్వు సురక్షితంగా ఉంటా ఉన్నావు, నువ్వు క్షేమంగా గమ్యాన్ని చేరుకుంటా ఉన్నావు, అప్పుడు నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నువ్వు ఏ కష్టమైతే పడతా ఉన్నావో, ఏ కష్టం నుంచి నీవు నీ కుటుంబ పోషణ కొరకు దేవుడు అనుగ్రహించినటువంటి సంపాదన ఉన్నదో, ఆ సంపాదనను బట్టి దేవుడికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆ సంపాదన ద్వారా నీ అవసరతలను బట్టి నీ కుటుంబంలో ఏదైతే కొనుక్కుంటా ఉన్నావో ఆ కొనుక్కున్న దాన్ని బట్టి నీవు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఇలా చూసుకుంటూ పోతే ప్రియులారా, నీ భూఫలం విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ నీ కుటుంబ విషయంలోనూ, నీ ఇంటి విషయంలోనూ, నువ్వు ఉంటున్నటువంటి ప్రాంతం విషయాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కీర్తనలో ఒక మాట అంటున్నాడు దావీదు, చూడమాకండి, నీ చేతులు నన్ను నిర్మించగా. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, నీ చేతులు నన్ను నిర్మించాయి, నేను ఏ ఏ ఆజ్ఞను మితిమీరకోకుండా ఉండటం కొరకు నాకు బుద్ధిని దయచేయి ప్రభువా అంటున్నాడు. ఏం దయచేయమంటున్నాడు? ఎప్పుడన్నా బుద్ధి కొరకు ప్రార్థన చేసుకున్నాము మనం? నాకు చాలా ఉంది బుద్ధి అంటాం, చేసుకున్నారా? దేవునికి స్తోత్రం. జ్ఞానం కొరకు ప్రార్థన చేసుకున్నారా? చేసుకోరు. మనకి ఏ పాటికి ఆశీర్వాదాల కొరకు ప్రార్థన చేసుకుంటాం, చేసుకోవాలి, తప్పు లేదు. కానీ ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, బుద్ధి కొరకు చేసుకోవాలి, జ్ఞానం కొరకు చేసుకోవాలి, వివేకం కొరకు చేసుకోవాలి, ఆయన ఆత్మ మనలో ఉండటం కొరకు చేసుకోవాలి, దేవుని కుమారుని యందు సహవాసం కలగవారు కలవారముగా ఉండటం కొరకు చేసుకోవాలి, ఆ తండ్రి అయిన దేవుణ్ణి ఎప్పుడు మనము గణపరిచే వారంగా ఉండటం కొరకు చేసుకోవాలి. ఈ దేవుడికి ఇష్టమైనటువంటి వాటిని గురించి ఫస్ట్ చేసుకొని తర్వాత మనకేది ఇష్టం అది అడగాలి. దేవునికి స్తోత్రం. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆరో మాటగా నేను చెప్పి ముగిస్తాను. ఈ కృతజ్ఞత ఎంతమంది జీవితాలలో పనిచేస్తుందో మీ అంతరాత్మతో మీరే పరిశీలన చేసుకొని ఎక్కడి నుంచి వెళ్ళిపోదాము. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదువమ్మా.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు.
ఆయన యెరూషలేముకు ప్రయాణమైపోవచ్చు
సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను.
ఆ
ఆయన ఒక గ్రామంలోకి వెళ్ళుచుండగా
ఆయన ఒక గ్రామంలోనికి వెలుచుండగా
పది మంది కుష్ఠరోగులు
పది మంది కుష్ఠరోగులు
ఆయనకు ఎదురుగా వచ్చి
ఆయనకి ఎదురుగా వచ్చి దూరాన నిలిచి యేసు ప్రభువా
దూరాన నిలిచి యేసు ప్రభువా కరుణించమని కేకలు వేసిరి.
కరుణించమని కేకలు వేసినారు.
ఆయన వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను.
ఆయన వారిని చూసి మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను.
వారు వెళ్ళుచుండగా
వారు వెలుచుండగా శుద్ధులైరి.
శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి
వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను.
గొప్ప శబ్దము దేవుని మహిమ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞత ఆయన పాద
వాడు సమరయుడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆరో మాటగా ధ్యానం చేస్తా ఉన్నాము. కృతజ్ఞత ఎందుకు మనము దేవుడికి చెల్లించాలంటే ప్రియులారా, ఆయన మన జీవితంలో మన దేహానికి ఇస్తున్న స్వస్థతను బట్టి, మన ఆత్మకి ఇస్తున్న స్వస్థతను బట్టి, మన మైండ్కి ఇస్తున్న స్వస్థతను బట్టి, మన కుటుంబానికి ఇస్తున్న స్వస్థతను బట్టి, మన రోగాల్ని మన రోగాలకు ఇస్తున్న స్వస్థతను బట్టి ఆయనకి ఏం చెల్లించాలట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. చూడు, ఈ పది మంది కుష్టి రోగులు కూడా ఎవరికి ఎదురుపడ్డారు? యేసుక్రీస్తుల వారికి ఎదురుపడ్డాడు. శానా అనేటువంటి దెయ్యం పట్టిన రెండు వేల దెయ్యములు పట్టిన వాడు ఎవరికి ఎదురుపడ్డాడు? దేవుని కుమారుడైన సర్వోన్నతుడైనటువంటి యేసుక్రీస్తుల వారికి ఎమ్మట పడ్డాడు. అంటే ఆయన ఎదురు పడ్డాడు. ఆ రెండు వేల దెయ్యములు పట్టిన వాడికి విడుదలొచ్చింది. ఈ కుష్టి రోగంతో బాధపడుతున్న పది మందికి కూడా విడుదల వచ్చింది. కారణం ఒకటే, ఈ యేసు ప్రభువుకి ఎదురుపడ్డారు. హల్లెలూయా. ఆ రోజు యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి ఎదురుపడటం అంటే డైరెక్ట్ గా ఆయన కలుసుకోవటం. మరి ఈ రోజు యేసు ప్రభువుని ఎదురుపడటం అంటే ఏంటిదో చెప్పండి. ఈ రోజు యేసు ప్రభువుని ఎదురుపడటం అంటే, యేసు ప్రభువును కలుసుకోవటం అంటే, యేసు ప్రభువును చూడటం అంటే, యేసు ప్రభు చెప్పే మాటలు వినటం అంటే, యేసు ప్రభువుని నీవు మనసారా ఆరాధించాలంటే ఇదిగో పవిత్రమైన ఆయన దేవాలయానికి రావాలి. హల్లెలూయా. ఈ రోజు చాలా మంది దేవాలయానికి, మందిరానికి రాలేకపోతున్నారు. అంటే వారు ఎవరిని కలుసుకోవటం లేదు, యేసు ప్రభువుని కలుసుకోవటం లేదు, వారి సమస్య చెప్పుకోవటం లేదు, యేసుక్రీస్తును చూడటం లేదు, వారికి ఉన్న బాధను చెప్పుకోవటం లేదు, యేసుక్రీస్తును ఆరాధించటం లేదు, వారు ఏం పొందుకోవాలనుకుంటున్నారో అడగటం లేదు, యేసుక్రీస్తుని మహిమపరచాలి అని ఆయన సన్నిధికి రావటం లేదు, వారి జీవితంలో పశ్చాత్తాపం అనేటువంటిది రావటం లేదు. దీని అంతటా కారణం ఏంటంటే వారు యేసుక్రీస్తు వారి ఆ సమస్త జనులకి నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును, ఆయన మందిరానికి రావటం లేదు ప్రియులారా. కనుక వాళ్ళ జీవితంలో ఏం కలగట్లేదట? స్వస్థతలు కలగటం లేదు, అనుకున్న కోరికలు తీర్చబడటం లేదు. ఈరోజు ప్రశ్న, మీ జీవితంలో ఇంతవరకు ఎన్నో మేలులు చేశాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు, ఎంతో ఎన్ని ఎన్ని విషయాలలో స్వస్థతనిచ్చాడు. మీరు ఏ విధంగా దేవుణ్ణి గణపరుస్తా ఉన్నారు ప్రియులారా? తొమ్మిది మందిలో ఒక్కరుగా ఉన్నారా షడ్రక్ గారు? ఒక్కరిలో ఒక్కరుగా ఉన్నారా? తొమ్మిది మందిలో ఒక్కరుగా ఉన్నారా? ఒక్కరిలో ఒక్కరుగా ఉన్నారా? ఇలాగనే పాస్టర్ గారు వాక్యం చెప్పి ప్రశ్న అడిగితే నేను తొమ్మిది మందిలో ఉంటా, వాళ్ళు జనం ఎక్కువ ఉన్నారు అన్నాడు. తొమ్మిది మంది ఎవరాలు? కుష్టి రోగులు కాదు, వాళ్ళు కృతజ్ఞత లేని వారు.
దేవుడు అడిగిండు, అక్కడ బాధపడిండు, నేను పది మందిని కదా స్వస్థత పరిచింది, ఏంది ఇంకా మిగతా తొమ్మిది మంది ఏరి? ఆయన అంటున్నాడు, సైడ్ సైడ్ బుక్ లో రాయబడిన మాట, వాళ్ళ సంగతి నాకు తెలియదు, నువ్వు నాకు కావాలి. దేవునికి స్తోత్రం. అక్కడ రాయబడిన మాట గొప్ప శబ్దము సాగిలపడి దేవుణ్ణి మహింపరుస్తూ. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఏ మేలన్న చేయలేదు ఎప్పటిదాకా దేవుడు ఎన్నో మేలులు చేసుకుంటూ వచ్చాడు. ఏది నీ సాగిలపడే తత్వము? ఏది నీ మహిమపరిచే విధానము? దేవా నీ ఏది నీ రొమ్ము కొట్టుకునేటువంటి తత్వము? దేవుడు ఏం చేయలేదా? ఎన్నో మేలులు చేసుకుంటూ వస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు కృతజ్ఞత భావం కలిగి మనం ఉండాలి. ఆరు విషయాలు చెప్పిన ప్రియులారా చెప్పండి. మొదటిది, ఎందుకు దేవుడికి మనం కృతజ్ఞతలమై ఉండాలంటే ఆయన సర్వమును ఏలుతున్నాడు కాబట్టి, ఆయనకి మించిన దేవుడు లేడు కాబట్టి, ఆయన ప్రకృతిని కలగజేసేవాడు, ప్రపంచాన్ని కలగజేసిన వాడు. ప్రకృతిలో గాలి ఎలా ఉండాలి, నీళ్ళు ఎలా ఉండాలి, భూమి ఎలా ఉండాలి, ఆకాశం ఎలా ఉండాలి, మంట నిప్పు ఎలా ఉండాలని ఆజ్ఞాపించినటువంటి దేవుడు. ఆయన కంట్రోల్లో ప్రకృతి ఉన్నది కాబట్టి మనం ఖచ్చితంగా ఆ యొక్క సర్వము నెరగిన దేవుడికి మనం కృతజ్ఞతలు అయ్యి ఉండాలి. దేవా, నేను గాలి పీల్చుకోవటానికి గాలి ఇచ్చావయ్యా, నేను వెలుగును చూడటానికి వెలుగునిచ్చావు ప్రభువా, నేను జీవించటానికి భూమి మీద నడవటానికి భూమి ఇచ్చావయ్యా, సకాలంలో వర్షాలు పడటానికి ఆకాశం ఇచ్చావు నాయన, ఇంకా నాకు నువ్వేం తక్కువ చేసినావు ప్రభువా. ఎప్పుడన్నా గుండె బాదుకున్నారా? బాదుకోరు. రెండోది ప్రియులారా, మనం ఈ లోకంలో శాశ్వతంగా ఉండేది కాదు, మనకంటూ ఒక లోకం ఆయన తయారు చేశాడు, అది పరలోకం. ఆ లోకములో ఆయనతో పాటు ఉండాలని తేజో నివాసులు స్వాస్థ్యమైనటువంటి ఫలముగా ఉన్నటువంటి పాలుబందులు పంచుకుంటున్నటువంటి ఆ నిత్యత్వమైనటువంటి ఆ పరలోకములోనికి మనలందరూ కూడా ఏం చేశాడట? పిలుచుకున్నాడు గనక మనం కృతజ్ఞతలమై ఉండాలి. మూడోది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, సంఘముగా పిలువబడినటువంటి మనందరం సంఘములో సమాధానముగా ఉండాలి, కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. ఎక్కడమ్మా? సంఘంలో. నాలుగోది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రతి విషయమునందు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏంటమ్మా నిద్రపోతున్నారా ఏంది? చెప్పండి మరి. ఏందమ్మా అన్న అప్పుడు అన్నా నేను చెప్పిన మాట చెప్పొచ్చుగా. ప్రతి విషయమునందు ఏం చెల్లించాలట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇదెన్నో మాట? నాలుగో మాట. మరి ఐదో మాట ఏంటిది? నీవు నన్ను నిర్మించిన రీతిని చూడగా నీ చేతి పనులే నన్ను చెక్కి ఉన్నావి, కనుక నేను నీ ఆజ్ఞలు ఫాలో అవటానికి నా బుద్ధిని సరిగ్గా ఉంచు ప్రభువా. కృతజ్ఞత తెలియపరుస్తున్నాడు భక్తుడు.
ఆరోది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, స్వస్థత పొందినటువంటి కుష్టి రోగి నీ జీవితంలో నా జీవితంలో ఎంతో స్వస్థతనిచ్చాడు, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఎంతో ఆయుష్కాలాన్ని ఇచ్చాడు. ఏది మన కృతజ్ఞత? ఏదమ్మా మన కృతజ్ఞత ఎక్కడ తెలియబడిద్దంటే, నాకున్నది పాస్టర్ గారు అంటాం కాదు, నీకున్నది నీవు నీ జీవితంలో క్రియల్లో చూపించాలి. చెప్పా కదా, ప్రభువును కలుసుకున్నటువంటి వారి జీవితంలో గొప్ప కార్యాలు మనం చూసాము. కలుసుకోవటానికి నీకున్న ఈ ప్రపంచంలో ఒకే ఒక ఆధారము, అదే దేవాలయము, అదే మందిరం. కనుక మందిరానికి మనము వస్తే ఆయన దినవృత్తాంతాల గ్రంథంలో రాసిండు, మందిరంలో ఏముంటదటమ్మా? ఆయన మనస్సు ఉంటుంది, ఆయన నేత్రాలు ఉంటాయి, ఆయన చెవులు ఉంటాయి. నువ్వేం చెప్పుతావో వినాలనుకొని ఆయన వినగలిగేవాడు, ఎవరు నా మందిరంలోనికి ముందొస్తారో చూడగలిగేవాడు, ఎవరు మనసారా నాతో మాట్లాడతారని తన మనసు పెట్టి చూడాలనుకుంటున్న దేవుడు మనకి దేవుడు. ఇవన్నీ మనం కోల్పోతూ మనం ఏదో సంపాదించుకోవాలి, ఏదో సాధించుకోవాలంటే ఏమీ సాధించలేం ప్రియులారా. దేవుడు ఈరోజు ఈ చివరి పునరుద్ధాన దినము రోజు మనతో మాట్లాడిన మాట, కృతజ్ఞతుడు అయ్యుండి, కృతజ్ఞతురాలు అయ్యుండి నీ జీవితంలో ముందుకు సాగిపో. కొన్ని మాటలు దేవుడు మన హృదయములలో ఫలింపు చేయనుగాక.